హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇది వైకుంఠ ఏకాదశి రోజు vlog అనమాట. నేను పెందుర్తి కొండపై నుండి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని చెప్పేసి అయితే బయలుదేరాను. ఇంకా అక్కడికి వెళ్తున్నప్పుడు బండి పార్క్ చేసి నడుస్తూ పైకి వెళ్తున్నాను అనమాట. ఆ టైంలో చాలామంది ఇటువైపు వస్తూ ఉన్నారు. ఏంటా అని అడిగితే ఇక్కడ సూర్యనారాయణమూర్తి టెంపుల్ ఉందని చెప్పారనమాట. సో నాకైతే ఎప్పటి నుంచో వెళ్ళాలని అయితే ఉంది. అరసవిల్లి అయితే ఎలాగో లాంగ్ కదా, వెళ్ళలేమని చెప్పేసరికి ఇక్కడ ఉందని తెలియగానే వెంటనే అయితే గుడికైతే వచ్చేసాను అనమాట. ఇక్కడ మ్యాక్సిమం ఎక్కువ ఉందని తెలియదేమో, చాలామంది అయితే లేరు. సో త్వరగానే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ నేనైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి అయితే బయలుదేరిపోయాను అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ గుడికి ఇటువైపు ఈ సైడ్ ఉంటుందన్నమాట సూర్యనారాయణమూర్తి టెంపుల్ అనమాట, దగ్గరే. సో ఇంకేంటంటే లైన్ అది ఇక్కడ వెహికల్స్ అయితే పైకి అయితే అలౌ చేయట్లేదండి. చాలా వరకు రష్ ఎక్కువైపోతుందని చెప్పేసి అయితే కిందనే పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అక్కడైతే స్కూటీ పార్క్ చేసి ఇంకా పైకి అయితే నడుస్తున్నాను అనమాట. ఈ లైన్ ఏంటని చూస్తున్నారా, ఇదైతే కొండ పైకి బస్సెస్ అయితే ప్రొవైడ్ చేశారు. సో వాటి కోసం అయితే లైన్ అయితే అది ఆ లైన్లో ఉండేటప్పటికైతే చాలా టైం పడుతుందని చెప్పేసరికి నేనైతే నడుచుకునే కొండపైకి అయితే వెళ్ళాము. కొండపైకి వెళ్ళడానికి మనకి సెపరేట్గా స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో ఆ స్టెప్స్ పై నుంచి బాగా నడిచి వెళ్ళిన వాళ్ళైతే ఆ స్టెప్స్ పై నుంచి అయితే పంపించారు. గిరి ప్రదక్షిణ కూడా చేస్తున్నారు చాలామంది. ఇక్కడ వచ్చేసరికి ఈ లైన్ ఏంటా అని చూసి షాక్ అయ్యాను. మేబీ ఫ్రీ దర్శనం ఏమో అని చెప్పేసి అయితే అనుకున్నాను. 50 రూపీస్ అయితే ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పేసి 50 రూపీస్ టికెట్ తీసుకోవడానికి కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోతే తిరిగి వెనక్కి పంపించి ఇదంతా 50 రూపీస్ లైనేనమ్మా అన్నారు. నాకు ఇంకా మైండ్ పోయిందనమాట. ఇంతమంది ఉన్నారా అని చెప్పేసరికి ఇంకేం చేస్తాం, ఎలాగో వచ్చిన తర్వాత లైన్లో అయితే వెయిట్ చేసాం. స్వామివారిని చూడాలంటే ఆ మాత్రం వెయిటింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఇంక 50 రూపీస్ టికెట్ తీసుకుని లైన్లోనే చాలాసేపు అయితే ఉంచేశారనమాట. విఐపి దర్శనాలు అయితే చాలా ఎక్కువైపోవడం వల్ల లైన్ అయితే మాకు అస్సలు ముందుకు వెళ్ళలేదు, 50 రూపీస్ తీసుకున్నా కూడా. సో ఇక్కడ వచ్చేసరికి స్వామివారికి కళ్యాణం అది చేశారు కదా, అది చూస్తూ పంపిస్తారనమాట. 50 రూపీస్ ఫ్రీ, 10 రూపీస్ టికెట్ అయితే ఓన్లీ మామూలుగా వెంకటేశ్వర స్వామిదే చూపిస్తారు. సో ఇక్కడ అందరూ ఎర్లీ మార్నింగే రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అందరూ ఈ టైం చూసుకొని వచ్చారట. ఇప్పుడే చాలా ఎక్కువ రష్ అనిపించింది. ఇక్కడే స్వామివారికి కళ్యాణం అయితే చేశారనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఇంక లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ అమ్మవారికి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత గర్భగుడి లోపలికైతే దర్శనం అయితే నాకు అంతో ఆనందంగా అయితే అనిపించింది. లోపలికే పంపించారనమాట. సో ఎవరో విఐపి దర్శనాలంట, వాళ్ళతో పాటే వెనక ఒకరిదాన్ని ఉండడం వల్ల వాళ్ళతో పాటే వెళ్ళాను నేను కూడాను. చాలా ఆనందంగా అనిపించింది స్వామివారిని అంత దగ్గర నుంచి చూడడం.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రసాదం తీసుకొని అయితే ఇంకా బయటకైతే వచ్చేసాను అనమాట. చెప్పులు అవి కొంచెం ముందు పెట్టేశాను. సో అవి తీసుకోవడానికి అని వచ్చిన తర్వాత ఇక రిటర్న్ అయితే నడిచి వెళ్ళలేనని చెప్పేసి బస్ కోసం అయితే వెయిట్ చేశాను. సో కిందకైతే బస్ మీద అయితే వచ్చేసాను అనమాట. బస్ కూడా పూర్తిగా కిందకైతే రాలేదు, కొంచెం దూరంలో అయితే బస్సు అయితే ఆపేశారు. నెక్స్ట్ ఆ బస్సు దిగిన తర్వాత ఇంకా నడుచుకుంటూ కిందకి డౌన్ దిగిపోయామన్నమాట. దిగిపోయిన తర్వాత స్కూటీ అయితే పార్క్ చేశాను. సో స్కూటీ మీద అయితే ఇంటికి బయలుదేరిపోవాలి కదా, బాబుని అయితే వదిలేసి వచ్చాను. సో నేనైతే ఇంటికి వెళ్ళేసరికి అయితే 1:30 అయితే అయిపోయింది అనమాట. చాలా టైం పట్టేసిందండి, చాలా ఎండగా కూడా ఉంది ఆ రోజు. నేను వచ్చేసరికి అయితే వాడు ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇంక ఇంటికి వచ్చేసి వాడికి తినిపించేసి నేను తినేసి కాసేపు అయితే అలా రిలాక్స్ అయ్యాను. మీ వైకుంఠ ఏకాదశి ఎలా జరిగిందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. Bye friends, thanks for.